పూజ చేసి బయలుదేరుతున్నట్టున్నారు.
ఏం చేయమంటావు, దైవభక్తి ఎక్కువ మరి.
ఉండాలోయ్, సంసారికంటే సానికే భక్తి ఎక్కువ ఉండాలి. రోజు రాత్రిళ్ళు పాపాలు పాడు పనులు, పగలు పూజలు పురస్కారాలు.
అవునరా, దేవుణ్ణి ఏం కావాలని కోరుకుంటారు?
ఆ ఏముంది, రాత్రి కాస్త డబ్బున్న బేరం తగలాలని.
ఏం చూసారా నా యాల?
ఏమిటి మీద మీదకి వచ్చి చొక్కా పట్టుకుంటావు? నేను తప్పు చేశానేమిటి?
మా చెల్లెమ్మని మాట అంటావా?
చెల్లెమ్మట చెల్లెమ్మ, రాత్రిగా పగలకా?
ఏంనయ్యా వదిలేసావే వాళ్ళని?
వదిలేయటం చెల్లెమ్మ, ప్రాణాలు తోడెద్దు నా యాలని. మళ్ళీ నువ్వే అడ్డం వచ్చి తప్పు తప్పు అంటావు.
మనం పెట్టి పుట్టింది ఇంతేనప్పుడు మరొకళ్ళని ఏం లాభం? సరేగాని రెండు రోజులుగా ఇంటికి రావటం లేదే.
కుప్పనొరుపులు కదా చెల్లెమ్మ, చేలో సచ్చేంత పనుంది, తీరికేది?
ఎందుకన్నా ఇంత కష్టపడి పనిచేయటం?
భలే దానివే, నువ్వంత నమ్మకంగా చేను నా చేతుల్లో పెడితే చూడొద్దు మరి. ఈ ఏడాది మన చేలో బంగారం పండుతాను తెలుసా?
నీ ప్రతాపం నాకు తెలుసు గాని ఈ వారమైనా ఇంటికొచ్చి తలంటి పోసుకుని కాస్త శుభ్రమైన తిండి తింటావా లేదా?
చూద్దాంలే చెల్లెమ్మ, తీరుకుంటే వస్తాలే, పద. రైట్ ఆగు, ఇది మా చెల్లెమ్మ ఆవులా ఉందే, ఎక్కడ్రా తీసుకుపోతున్నావు?
బందీల దొడ్డికి.
నువ్వెళ్ళరా అక్కడికి.
ఏంట్రా?
ముందు ఆవును వదిలే.
కర్ణం గారికి జుల్మానా కట్టు, తర్వాత ఆవు నొక్కేస్తాం.
కర్ణం గారికి జుల్మానా కట్టాలా, నీ కాళ్ళు చేతులు ఎరగొట్టాలా?
మలిగా మలిగా, ఏమిటా దౌర్జన్యం?
ఇదిగో కర్ణం, ఎవరిదయా దౌర్జన్యం? నోరు లేని పశువు కదా అని తీసుకెళ్లి బందీలతో ఆడదామని చూస్తున్నారా?
నోరు లేదు, నోరు లేకుండా తిందా ముసలి అడి చెట్లన్నీ. నువ్వు తీసుకెళ్ళరా.
అగా
అయితే ఏమిటంటావా? పరాయి వాడి పొలంలో పడి మేసేసే గొడ్లే బంది దొడ్లో పట్టుగా మంగళహారతి ఊరేగించాలంటావా?
అయితే కరణం గారు, పరాయోళ్ళ సొమ్ము కోసం గడ్డి తినే పెద్దల్ని ఏ బందీలతో పెట్టాలంట?
నోరు ముయ్, ఏమిటా బేలపన? దాంతో పాటు నీకు కొమ్ములు వచ్చినట్టున్నాయే.
ఆవు కావాలంటే జుల్మానా కట్టాలి.
ఎంత కట్టాలరా?
పది.
పదే. ఏరా చాలా ఇంకా కావాలా?
నీ సంగతి
ఏడ్చావులే. మళ్ళీ మా చెల్లె మావు మీద చేయేశారంటే మిమ్మల్ని అందరినీ బందీల దొడ్డు ఎట్టి గడ్డి తినిపించేస్తాను, జాగ్రత్త. ఏం పంతులు, ఇక దిగు. రచనే గంగని తీసుకు లోపల కట్టి. ఏంట్రా
మరేం లేదన్నయ్య, మా నావకేదో జుర్మానా వేశారట.
ఎంతరా?
పదిరా పది.
అదే
అవును, కోడికైతే రెండు, మేకైతే ఐదు, గొడ్డుకైతే పది. పంచాయతీ రూల్ రూలే.
మరి భీమన్ గారికి అక్కడ నాలుగు ఇచ్చాను, తప్పదంటావా?
మిగతా ఇటు ఇచ్చాయి. తప్పదు, నాలుగు అటు పోతే ఆరు రావాల్సిందే.
సరే పుచ్చుకో.
అమ్మా మళ్ళీ నువ్వు ఇచ్చే రెండు సార్లు రా బాబు. అమ్మా మీ ఆరు వద్దు పది వద్దు పోతానమ్మా. అమ్మా
రై, మళ్ళీ ఆవు మీద చెయ్యేసామంటే డొక్క తీరేస్తాను, జాగ్రత్త.
మన ఆవు వాళ్ళ తోట పాడు చేసినప్పుడు జరిమానా వేయడంలో తప్పే ఉందన్నయ్య.
నువ్వు ఊరుకో చెల్లమ్మా, వాళ్ళు చెప్పే నేను నిజం అనుకుంటున్నావేంటి? ఆకలికి గొడ్డు గడ్డి తింటే డబ్బు కోసం వీళ్ళు గడ్డి తింటున్నా. ఉత్త పుణ్యానికి రోజుకు కావుని తీసుకొచ్చి బందులతో కట్టేయటం, డబ్బు గుంచడం అలవాటైపోయింది.
అన్ని గొడవల్లోనూ తలదూరుస్తావు. నిన్నెవరైనా ఏమైనా చేస్తే?
నన్న చెయ్యి ఎత్తానంటే తోక ముడిచి పరిగెడతారు తెలుసా?
అదే అదే నీ పొగరు. నీ ముక్కుకు తాడేసి ఎవరైనా బందుల దొడ్లో పెడితే అప్పుడు వదులుతుంది నీ తిక్క.
అట్ట పెడితే మా శల్యమ్మ లేదేటి ఇడిపించడానికి?
ఆ బందుల దొడ్లోంచి భగవంతుడు కూడా విడిపించలేడులే.
అంత దమ్ములున్నాడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోడు.
అలాగే అనుకుంటూ ఉండు. ఎక్కడో ఒక చోట నీకంటే పొగరుగా నిండు చందమామలా పెరుగుతూనే ఉంటుందిలే.
ఊరుకా చెల్లమ్మ, ఎప్పుడు ఇట్టాగే మాట్లాడతాను, ఊరుకా.